హాయ్ అండి, welcome to my cooking channel. ఈరోజు నేను చింతకాయ పచ్చడిని తాలింపు వేస్తున్నాను. ఇది ఏ విధంగా చేసుకోవాలో వీడియోలో ప్రాసెస్ చూపిస్తాను.
చింతకాయ తొక్కు పచ్చడి చేసుకోవటానికి 50 గ్రాముల పచ్చిమిర్చి తీసుకున్నాను. అందులోకి ఒక 20 వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత వేయించిన జీలకర్ర వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ వేయించి వేసుకుంటున్నాను. మెంతులు వేయించిన పొడి ఉందండి, అందుకని జీలకర్రను వేయించి వేసుకుంటున్నాను. ముందుగా పచ్చిమిర్చిని మిక్స్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని ఈ విధంగా కచ్చా పచ్చాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి చింతకాయ తొక్కును వేసుకుంటున్నాను. చింతకాయ తొక్కు వేసుకున్న తర్వాత ఇందులోకి మెంతు పొడి వేసుకుంటున్నానండి. 2 స్పూన్లు వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక 20 వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నానండి. చింతకాయ తొక్కులోకి ఉప్పు వేయాల్సిన అవసరం లేదండి, ఆల్రెడీ ముందే వేసి ఉంటారు కాబట్టి ఇప్పుడు అవసరం ఉండదు. ఈ విధంగా మొత్తం వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ పోసుకొని మిక్స్ చేసుకోవాలి. గట్టిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. చూసారు కదండి, చింతకాయ తొక్కుని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతకాయ తొక్కుని తాలింపు వేసుకుంటున్నాను.
చింతకాయ పచ్చడి తాలింపు పెట్టుకోవటానికి స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకున్నానండి. కళాయి హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి 3 గిన్నెల ఆయిల్ వేసుకుంటున్నాను. ఇందులోకి ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఆవాలు చిటపటలాడిన తర్వాత 2 స్పూన్ల తాలింపు గింజలు వేసుకుంటున్నాను. తాలింపు గింజలు కొద్దిగా వేగిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకుంటున్నానండి. వెల్లుల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇంగువ వేసుకుంటున్నాను. ఆ తర్వాత కడిగి పెట్టుకున్న కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు వేసి వేగిన తర్వాత ఇందులోకి మిక్సీ చేసి పెట్టుకున్న చింతకాయ తొక్కును వేసుకుంటున్నాను. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చింతకాయ తొక్కు వేసుకున్న తర్వాత మొత్తాన్ని మంచిగా కలిపేసుకోవాలి.
ఈ పచ్చడిని మొత్తం కలిపేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 6 నుంచి 7 నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. అలా అయితే పచ్చిమిర్చి పచ్చి వాసన పోయి చింతకాయ తొక్కు టేస్ట్ చాలా బాగుంటుంది.
7 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను.
చూశారు కదండి, చింతకాయ తొక్కు పచ్చడిని ఈ విధంగా తాలింపు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my videos.